తొలి ఏకాదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మానికి ఇది కట్టుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కావాల్సినంత సంపద మన సొంతం చేస్తుందండి. అందువలన గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది పెట్టండి. గుమ్మం దగ్గర మనం ఏం కట్టాలండి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మనం గుమ్మం దగ్గర ఏం కట్టకున్నా మనకి బ్రహ్మాండమైన ఫలితం కలగడం అనేది జరుగుతుందండి. అందరి ఇళ్లలో చెడు, దరిద్రం, బాధ ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అలాంటి బాధలతో పాటు చెడంతా కూడా తొలగిపోవాలి అంటే తొలి ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది కట్టాలి. ఇది కట్టడం వలన ఏంటంటే మనకి మంచి జరుగుతుంది. మన ఇంట్లోనికి దేవతలు ప్రవేశించడానికి, మన ఇంట్లో చెడు వెళ్ళిపోవడానికి, ముఖ్యంగా దరిద్ర బాధలతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతుంటారు, సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వారు గుమ్మం దగ్గర ఇది కట్టడం వలన ఏంటంటే చాలా వరకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తుంది. ఈ ఏకాదశి నుంచి పండుగలన్నీ కూడా మనకి స్టార్ట్ అవుతాయి. అలానే కాకుండా ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అలానే వచ్చేసి ఈ ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, విష్ణు పారాయణ చేయడం, అలానే విష్ణువుకు సంబంధించిన స్తోత్రాలను పఠించడం ఇవన్నీ కూడా మనం చేస్తుంటాం. అలానే ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి నియమనిష్టతో వెంకటేశ్వర స్వామిని, విష్ణువుని పూజించడం చేస్తూ ఉంటాం. అంటే ఇంటికి తోరణాలు కట్టుకోవడం, రావి ఆకులు కట్టుకోవడం తోరణాలుగా, ఇవన్నీ సర్వసాధారణంగా చేస్తుంటాం. కాబట్టి ఇదే రోజు మీరు గుమ్మానికి కూడా ఈ ఒక్క వస్తువుని కట్టండి. అలా కట్టినట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అద్భుత ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. మీరు పెద్దగా కష్టపడాల్సిందే ఏం లేదండి. అన్నీ మన దగ్గర ఉండేవి. అన్నీ కూడా మనం చక్కగా తెచ్చుకుని గుమ్మానికి కట్టుకోవటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. కొంతమంది చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదా, మేము ఎంత కష్టపడినా సరే మాకు ఇల్లు కలిసి రాదు, ఇంటి పరంగా బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు మాకు అనుకునేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. చాలామంది బాధలు, కష్టాలు, హాస్పిటల్స్కి వెళ్ళడం, అనారోగ్యపరంగా ఇలాంటి వాటిని అధిగమించడానికి మంచి పరిహారం అని చెప్పవచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. ఎల్లో కలర్ది మాత్రమే తీసుకోవాలి. కొత్తదైతే చాలా మంచిది. కొత్తది లేకపోతే పాతది నీళ్ళతో క్లీన్ వాష్ చేసి తీసుకోండి. ఒకవేళ పసుపు లేకపోతే వైట్ తీసుకుని దానికి పసుపులో పెట్టి ఆరపెట్టేసి తీసుకోవచ్చండి. అలా తీసుకుని దానిలో ఒక కొబ్బరికాయ, నిమ్మకాయ, అలానే 2 యాలకలు, లవంగాలు, కాస్త పచ్చకర్పూరము, చిటికెడు కుంకుమ, పసుపు, ఇవన్నీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఇంటికి దరిద్రం రాకుండా, దిష్టి దోషం కలగకోకుండా ఉండడానికి, ఇంటిలో ఉండేటువంటి కొన్ని రకాల బాధలు తొలగిపోవడానికి కూడా ఇది సిద్ధించడానికి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయండి. పూర్వకాలంలో పూర్వీకులు తొలి ఏకాదశి తిథి రోజున గుమ్మానికి ఇలాంటి పరిహారాలు చేసుకునేవారు. ఇలా చేయడం వలన ఏంటంటే ఇంటికి ఒక కళ, అలా ఇంటి చేయడం వల్ల ఇంట్లో దుష్టశక్తులు తొలగిపోతాయన్న నమ్మకం కూడా శాస్త్రంలో చెప్పబడింది. అందువలన గుమ్మానికి ఇవి చక్కగా చెప్పుకోవటం వలన బ్రహ్మాండమైన ఫలితాన్ని మనం చూస్తామండి. నార్మల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే గుమ్మం నుంచే కదా మన ఇంట్లోనికి ఏది రావాలన్నా, దయ్యమైనా దైవశక్తి రావాలన్నా సరే కదా, ఏది రావాలన్నా సరే గుమ్మం నుంచే వస్తుంది కదండి. అలాంటి గుమ్మం దగ్గర ఏంటంటే దరిద్రం లేకుండా, దరిద్రం అనే పదం రాకుండా ఉండడానికి ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది. అన్నిలా అందులో ఉంటాయి కదా నిమ్మకాయ, కొబ్బరికాయ, అలా యాలకులు, లవంగాలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఇవన్నీ కూడా మనకి బ్రహ్మాండ ఫలితాలను తెచ్చిపెడతాయండి. పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవండి అయినటువంటి ఈ వస్తువులు కాబట్టి ఈ వస్తువులు చాలా శక్తితో కూడుకున్నవి. అందువలన ఈరోజు గుర్తుపెట్టుకోండి, చేస్తే ఉదయం 11 లోపు చేయాలి, లేకపోతే సాయంత్రం ఏంటంటే 10 గంటల లోపు చేయాలి. 5 నుంచి సాయంత్రం 10 గంటల లోపు ఇంటి గుమ్మానికి చక్కగా కట్టుకోండి. నిండుగా ఇంటికి కళ ఉంటుంది. ఇంట్లో దరిద్రాలు, దోషాలు, దిష్టి అన్నీ తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అంత బ్రహ్మాండ ఫలితంని మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అందువలన మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. గుర్తుపెట్టుకోండి, దరిద్రంతో పాటు ఇంటిలో చెడు ఉంటే ఆ చెడు వల్ల కొబ్బరికాయ కట్టిన 24 గంటల్లో లేక వారం రోజుల్లోపు కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయింది అంటే ఇంట్లో చెడు ఎక్కువగా ఉంది అని గుర్తించి దాన్ని పడేయాలి. తర్వాత ఇలాగే ఏది తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలా చేసుకుని గుమ్మానికి కట్టుకుంటే సరిపోతుంది. అలా కుదరని పక్షాన మళ్ళీ ఏదైనా మంచి పండగ వచ్చినప్పుడు, తిథులు వచ్చినప్పుడు అలాంటి రోజుల్లో యాజ్ టీజ్గా మనం చెప్పుకున్నటువంటి వస్తువులు వస్త్రంలో పెట్టి మూట కట్టి దానికి ధూపం చూపించాలి. ఇలా చూపించడం వల్ల ఏంటంటే అది శక్తివంతంగా మారుతుందండి. శక్తివంతంగానే మారడం కాదు, మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందువలన ఇలా చేసి గుమ్మానికి కట్టేసి మీరు వదిలేయండి. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇది కట్టిన తర్వాత మీ ఇంటి వాతావరణం మారిపోతుంది, ఇంటి యొక్క ఆకర్షణ శక్తి మారుతుంది, ఇంటికి ఒక కళలాగా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి చెడు జరగకుండా మంచి మాత్రమే జరిగేలాగా, గొడవలు తగ్గేలాగా, ఇంటికి పట్టిన దరిద్రం పోయేలాగా, ఇంటిలో ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరకన్ను దిష్టి దోషాలు ఇలాంటివి అన్నిటి నుంచి కూడా బయటపడడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బుధవారం తొలి ఏకాదశి పరమ పవిత్రమైంది. ఈ రోజు ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి మంచి ఫలితం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఇది చాలామంది చేస్తారు ఈ పరిహారాలు, కానీ ఆచరిస్తారు. కొంతమంది ఏంటంటే చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ కొంతమంది ఇలాంటి పరిహారాలు తెలియవు. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. గుర్తుపెట్టుకోండి, కట్టండి, మీరు ఆశ్చర్యపోయే ఫలితాలను చూస్తారు. చాలామంది చీటికి మాటికి హాస్పిటల్స్కి వెళ్ళడం, డబ్బులు ఖర్చు చేయడం, ఏమవుతుందో ఏం జరుగుతుందో అనేది తెలియని సిచ్యువేషన్, మాటి మాటికి ఇంట్లో గొడవలు పడడం, ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలాంటి సమస్యలన్నీ మనకి తొలగిపోవడానికి ఇది చక్కని పరిష్కారం అని చెప్పవచ్చు. ఇవన్నీ కూడా మనకి సర్వసాధారణంగా చూస్తుంటాం. ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే మనకి ఈజీగా మనకి దొరికే వస్తువులే కదా, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం. యాలకులు లవంగాలు ఇంట్లో ఉంటాయి, కుంకుమ పసుపు ఉంటాయి. అలానే పచ్చకర్పూరము లేకపోతే మామూలు కర్పూరపు బిళ్ళలు 5 వేసుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ చిన్నది తీసుకోండి, ఒక చిన్న కొబ్బరికాయ తీసుకోండి. తీసుకునేటప్పుడు కూడా కొంచెం మంచిగా ఉన్నది తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ చెడు అధికంగా ఉందంటే కొబ్బరికాయ కుళ్ళిపోవటం జరుగుతుంది కదా. అందుకే తీసుకునేటప్పుడు కొంత మంచిది చూసుకుని తీసుకుంటే మంచిది. పీసు తీయకండి, తీయకుండా అలానే ఉంచేసి ఏంటంటే కొబ్బరికాయతో సహా వీటన్నిటినీ కూడా పెట్టి కట్టుకోండి. ముందుగా వస్త్రం పసుపు రంగుది, ముందు పసుపు కుంకుమ వేసి తర్వాత కర్పూరము, లవంగాలు, యాలకులు అవన్నీ వేసి కొబ్బరికాయ పెట్టి తర్వాత నిమ్మకాయ వేయండి. ఈ నిమ్మకాయ ఏంటంటే నిమ్మకాయ చాలా శక్తివంతమైంది, చెడును లాగేసుకుంటుంది. అలానే నిమ్మకాయ సగానికి సగం దరిద్రాన్ని దూరం చేసి దరిద్రం నుంచి మనల్ని బయటపడేయడానికి కూడా నిమ్మకాయ సహకరిస్తుంది. బ్రహ్మాండంగా అది పనిచేయడం జరుగుతుంది. అందువలన నిమ్మకాయ పెట్టడం వలన కూడా మనకి ఫలితం అధికంగా ఉంటుంది. ఇలా పెట్టేస్తే సరిపోతుందండి. మీకు ఒకవేళ అనిపించవచ్చు బయట నుంచి మేము ఏమైనా కడితే రోడ్డు ఇల్లు రోడ్డు మీద ఉంటుంది కాబట్టి అందరూ చూస్తారేమో ఏదో అని ఫీల్ అవ్వకండి. ఒకవేళ అలా అనుకునే లెక్కైతే మీ ఇంట్లో లో భాగం నుంచి పై భాగంలో కట్టేసి పెట్టేసుకోండి. కానీ ఇంటి గుమ్మం బయట పై భాగంలో కట్టుకుంటేనే మంచి ఫలితం వస్తుందండి. అలా కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడడానికి కూడా అవకాశం ఉంటుంది. బయట కట్టుకునే అవకాశం ఉంటే మ్యాక్సిమం బయట కట్టుకోండి, ఇంట్లో అయినా కట్టుకోవచ్చు. కానీ గుమ్మం పైన కట్టుకుంటేనే చాలా మంచిదండి. ఇంట్లో కంటే బయట కట్టుకోవడం వల్ల నలుగురు ఇంటిని చూస్తూ ఉంటే దిష్టి కళ్ళు అనేవి ఆ మూట తీసేసుకుంటుందండి, మూట లాగేసుకుంటుంది. అందువలన ఇలా లాగేసుకున్న మూట ఏంటంటే చెడు అంతా కూడా తొలగిపోతుంది. అలా పడ్డప్పుడు నిమ్మకాయ చాలా వరకు కూడా కుళ్ళిపోవడం, కొబ్బరికాయ కుళ్ళిపోవడం ఇలాంటివన్నీ చూస్తాం. నిమ్మకాయ పాడైపోతుంది, కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయినప్పుడు ఏంటంటే దిష్టి అనేది సగానికి సగం తొలగిపోయినట్టే, దోషం పోయినట్టే. అలా కాకుండా దరిద్రం వచ్చి దరిద్రం నుంచి బయటపడినట్లే అని భావించి దాన్ని తీసేయచ్చు. దాంట్లోంచి ఒక్కొక్క వస్తువు కూడా మనం తీసుకోకూడదు, దూరంగా పడేసి మళ్ళీ ఇలానే పరిహారం చేసుకోవాలండి. ఇలా ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి శుభ ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, అంతా మంచి జరిగి బ్రహ్మాండ ఫలితాన్ని మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే తొలి ఏకాదశి, అందులోనూ మనకి బుధవారం కలిసి వచ్చింది కదా. మనం ఏం చేయాలి అంటే ఈ పరిహారం చేసేటప్పుడు నైట్ చేసుకున్నా సాయంత్రం చేసుకున్నా సరే, సాయంత్రం పూట ఒక నిమ్మకాయ తీసుకుని మంచిగా ఉండే ఒక నిమ్మకాయ తీసుకుని తీసేసుకున్న తర్వాత ఏంటంటే నిమ్మకాయ 4 భాగాలుగా కట్ చేయండి. మొత్తంగా కాకుండా ఒక పువ్వులాగా గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసి దానిలో పసుపు కుంకుమ వేసి ఇంటి గుమ్మం దగ్గర మెయిన్ డోర్ దగ్గర పెట్టండి. నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ పడేసేయండి.
అలా చేయడం వల్ల కూడా ఏంటంటే మనకి మంచి ఫలితం వస్తుంది. చీటికి మాటికి దరిద్రం అనేది దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. ఇలా కూడా ఆచరించండి. ఈ రెండు పరిహారాలు మనకి చక్కగా ఉపయోగపడతాయి. ఇవి కట్టడం వల్ల మనకి మంచి లైఫ్ని ఇస్తుందండి. మనకి ఇంట్లో చెడు అధికంగా ఉంది అంటే తొందరగా కుళ్ళిపోతుంది, పాడైపోతుంది. ఏదైనా సరే మనకి కొంత సమయం తీసుకుంటుంది, సమయం పడుతుంది. అలాంటి సమయాల ప్రకారం ఏంటంటే అమౌంట్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఏ మూట కట్టినా ఏది కట్టినా కొంతమంది 40 రోజులు, 15 రోజులు, 20 రోజులు, 3 నెలలు, 6 నెలల కంటే ఎక్కువగా పనిచేయదండి. అందువల్ల మన స్థితి గతుల్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. మన పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి స్థితిగతిని చూసి చక్కగా కట్టుకుంటే సరిపోతుంది. చాలా మంచిగా జరిగి జీవితం అయితే రావడం అనేది చూసి ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మనం చేసుకోవచ్చు. మనకి దీనివల్ల చాలా లాభం కలుగుతుంది, చాలా లాభాలు చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.